రాష్ట్రంలో బీసీ ఉద్యమం అనేటువంటిది చాలా బలంగా నడుస్తుంది. అయితే ఈ బీసీ ఉద్యమంలో విమర్శలు అనేటువంటివి చేసుకోకుండా బీసీ ఉద్యమం ఎట్లా ముందుకు పోవాలి, బీసీలకు న్యాయం ఎట్లా జరగాలని చెప్పి బీసీ నాయకులు ఆలోచన చేయాలి. అదేవిధంగా బీసీల కోసం పోరాటం చేసే ప్రతి కులాన్ని, ప్రతి యువకుడిని, ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోయినప్పుడే ఈ బీసీ ఉద్యమం అనేటువంటిది ముందుకు నడవడానికి అవకాశం ఉంటుంది. ఈ బీసీ ఉద్యమానికి ఎస్సీలను, ఎస్టీలని, బడుగు బలహీన వర్గాలందరినీ కూడా మనం కలుపుకొని పోవాల్సిన అవసరం ఉంది. ఆఖరికి రెడ్డిలు కూడా ఎవరైనా బీసీ ఉద్యమానికి మద్దతు ఉంటే వాళ్ళని కూడా మనం కలుపుకొని పోవాలి. ఎందుకంటే మనం మాట్లాడే స్పీచ్లో కానీ, మనం మాట్లాడే చెప్పే విధానంలో కూడా ఏ కులాన్ని కూడా దూషించకుండా ఉండాలి. ఎందుకంటే మన లక్ష్యం ఏంటంటే బీసీ సమాజానికి న్యాయం చేయాలి, బీసీ రిజర్వేషన్లను మనం తెచ్చుకోవాలి. బీసీల కోసం న్యాయం చేసేటప్పుడు మనం ఇతరుల వ్యక్తులను కాంట్రవర్షియల్ చేసుకుంటూ పోతే బీసీ ఉద్యమం అటువంటిది కనుమరుగవుతుంది. ఎందుకంటే మనకున్నటువంటి ఏకైక లక్ష్యం ఏంటంటే బీసీలకు న్యాయం చేయాలి. ఇలాంటి తరుణంలో చాలామంది మేధావులను కానీ, చాలామంది మేధావులు కొందరు రెడ్డి కులంలో కూడా చాలామంది కొందరు ఉన్నారు. వాళ్ళను మనం తప్పుదోవ పెట్టద్దు. ఎందుకంటే వాళ్ళు మన బీసీల కోసం మాట్లాడుతున్నప్పుడు వాళ్ళని విమర్శలు చేయడం అటువంటిది సరైనది కాదు. ఎగ్జాంపుల్, ఈరోజు మనం కోదండరాం సార్ని మనం చూస్తున్నాం. కోదండరాం సారు ఒక రెడ్డి కులానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినా కూడా బీసీ సమాజానికి కానీ, తెలంగాణ ఉద్యమంలో కానీ చాలా కీలక పాత్ర పోషించిండు. బీసీ ఉద్యమంలో కూడా కోదండరాం సారు ఆ రోజు మనకు బంద్లో పాల్గొన్నాడు. బీసీ ఉద్యమానికి సంబంధించి మొన్న కూడా మనం బషీరాబాద్ ప్రెస్ క్లబ్లో కూడా సారు ఒక 42 రిజర్వేషన్ల కోసం ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసిండు. అంటే సారు ఒక కులానికి ఎప్పుడు కూడా తను అనుకోలేడు. కేవలం బీసీ వైపులో న్యాయం ఎక్కడ ఉంటే కోదండరాం సార్ అక్కడ ఉండాలని ఒక నిదర్శనంగా ఆ రోజు మనకు సార్ నిలిచిండు. ఎందుకంటే చాలామంది కోదండరాం సార్ రెడ్డి కులానికి సంబంధించినటువంటి వ్యక్తి, కోదండరాం సార్ బీసీల కోసం మాట్లాడడం ఏందని చెప్పి కొందరు మాట్లాడుతున్నారు. ఇక్కడ జరగవలసింది కుల రాజకీయాలు కాదు, ఇక్కడ జరగవలసింది బీసీలకు న్యాయం చేసే రాజకీయాలు జరగాలి. ఇలా అందరిని కలుపుకొని పోయినప్పుడే, సబ్బండ వర్గాలను కలుపుకొని పోయినప్పుడే ఇలా మన బీసీ హక్కులను కూడా మనం కాపాడుకుంటాం. కానీ ఇలా కోదండరాం సార్ని తిడతానో లేదా ఇంకో నాయకుని తిడతానో మనం ఈరోజు కేవలం ఫోటోలకు, వీడియోలలో స్టేటస్లు పెట్టుకోవడానికి పనికొస్తే తప్పితే బీసీలకు మాత్రం న్యాయం జరగదన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి బీసీ సోదరులు. ఇలా బీసీ ఉద్యమాన్ని అవగాహన లేకుండా మాట్లాడే నాయకులతో మనం ఇలా ప్రయాణాలు చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు రెచ్చగొట్టే మాటల ద్వారా బీసీ ఉద్యమం అనేటువంటిది కనుమరుగు కావడానికి ఒక అవకాశం ఉంది. అందుకోసమే మనం ఆలోచన చేసి, ఆచితూచి అడుగేసి బీసీ ఉద్యమానికి ముందుకు తీసుకోవాల్సినటువంటి ఒక నాయకత్వం తెలంగాణ సమాజానికి కూడా ఈరోజు అవసరం ఉందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈ బీసీ ఉద్యమం అనేటువంటిది కూడా ముందు ముందు ప్రతి జిల్లా విస్తరించాలంటే ఖచ్చితంగా మనం యువ నాయకత్వాన్ని చాలా బలంగా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇలా యువకులు తెలంగాణ ఉద్యమంలో కూడా యువకులు ముందుండి కొట్లాడితేనే తెలంగాణ ఉద్యమం వచ్చిందన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకోసమే ప్రతి జిల్లాలో కూడా మన యువజన కమిటీ లాగా యూత్ని ఏర్పాటు చేసుకుంటే మన బీసీ ఉద్యమానికి వెన్నుముకలాగా ఇలా యువ నాయకత్వం కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే భవిష్యత్ తరంలో కూడా ఈరోజు రేపటి సమాజంలో కూడా మన ఆశయాలని, మన కర్తవ్యాలని, మనం అనుకున్నటువంటి గమ్యాలను నెరవేర్చేది అది కేవలం యువత మాత్రమే. ఎందుకంటే మన సిద్ధాంతాలను కావచ్చు, ఇంకా అనేక విషయాలు కూడా ఎక్కడైనా యువత చాలా కీలకం కాబట్టి యువతను కలుపుకొని పోయినప్పుడే ఇవాళ బీసీ ఉద్యమం అనేటువంటిది ముందుకు పోతుంది. యువతను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. బీసీ ఉద్యమంలో యువతను ముందుండి నడిపించవలసిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. ప్రతి సమావేశంలో యువతకు అవకాశం కల్పించాలి, మాట్లాడే అవకాశం కల్పించాలి. రేపటి తరుణంలో అవకాశాలు దొరికిన దగ్గర కూడా యువతకు న్యాయం చేయాలని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో కూడా బీసీ ఉద్యమం కనుమరుగు కావద్దు. ఇప్పుడు వచ్చినటువంటి ఉద్యమం అనేటువంటిది చాలా కీలకమైనటువంటి ఒక అంశం. ఎందుకంటే రేపటి తరుణంలో మళ్ళా ఇలాంటి వాదన, ఇలాంటి వాయిస్ అనేటువంటిది మళ్ళీ ఎవరు నమ్మరు. కాబట్టి ఈ అవకాశాన్ని మనం వినియోగించుకొని ముందుకు సాగాలి. తెలంగాణ ఉద్యమంలో కూడా అంతకుముందు 1969లో కూడా తెలంగాణ ఉద్యమం జరిగింది. కానీ తెలంగాణ 2009, 2011 తెలంగాణ joint action committee ఏర్పాటైన తర్వాత ఒక రకంగా ఉద్యమం సాగింది. తెలంగాణ అనేటువంటిది మనం ఏర్పాటు చేసుకున్నాం. అందుకోసమే ఈ బీసీ ఉద్యమానికి ఒక కార్యాచరణ అవసరం, ఒక ప్రణాళిక అవసరం, దానికి సంబంధించిన ఆర్థిక బడ్జెట్ అవసరం. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ బీసీ ఉద్యమంలో చాలా కీలకంగా మారవలసింది ఎవరు ఉన్నారంటే అది యువతనే. యువత అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. కాబట్టి యువత ముందు ఉండాలి. యువత పండ్లు ఫలాలు అందిన తర్వాత కూడా యువతకు దక్కాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.